Yellow మీడియాలో షర్మిలపై కవరేజీ తగ్గిందా? ఏపీ కాంగ్రెస్ అధ్యక్షురాలుగా హవా కొనసాగుతుందా? షర్మిల ఏపీలో కాలు పెట్టిన లక్ష్యం నెరవేరుతుందా? చెల్లి తీరుతో అన్న జగన్కే మేలు జరుగుతుందా? బాబు అండ్ కో ప్లాన్ బెడిసికొట్టిందా? అందుకే అందరూ సైలెంట్ అయిపోయారా? ఏపీ ఎన్నికల్లో షర్మిలమ్మ ఒంటరైపోయారా? రాజకీయాలు చూడటం వేరు, రాజకీయాలు చేయడం వేరు. చూడగానే అనుభవం వస్తుందని చెప్పలేం. ప్రధానంగా ఎన్నికల సమయంలో రాజకీయాలు క్షణక్షణానికి మారిపోతూ ఉంటాయి. జీరోగా ఉన్నవారు హీరో అవుతారు, హీరో అనుకున్నవారు జీరోగా మారిపోతారు. అదేదో అనుకోకుండా జరిగే వ్యవహారం కాదు, వ్యూహాత్మకంగా సాగే కథే. తమ స్థానాలు ఎందుకు మారుతున్నాయో ఓ పట్టాన ఎవ్వరికీ అర్థం కాదు. అర్థమయ్యేలోగా జరగాల్సిన అనర్థం జరిగిపోతూ ఉంటుంది. ఇదంతా ఎవరి గురించంటే ఏపీ రాజకీయాల్లో కీలకంగా ఉంటున్న వైఎస్ రాజశేఖర రెడ్డి తనయ ys sharmila గురించే. ఏపీ తాజా రాజకీయ పరిణామాలు నిశితంగా గమనిస్తే ఏపీసీసీ అధ్యక్షురాలు దివంగత ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి ముద్దుల తనయ ys sharmila ఉన్నట్టుండి ఒంటరైపోయారా అని కొందరిలో అనుమానాలు కలుగుతున్నాయి. మునుపటి హైప్ ఇప్పుడు కనిపించడం లేదు అంటున్నారు. ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డికి ధీటుగా ఎదురొడ్డడానికి వైఎస్ షర్మిలను కాంగ్రెస్ రంగంలోకి దించుతోంది అన్న వార్త వచ్చినప్పుడు రాష్ట్ర రాజకీయం ఒక్కసారిగా వేడెక్కింది. ఇది చాలా అనూహ్య కీలక పరిణామంగా రాజకీయ పండితులు విశ్లేషించారు. సీఎం జగన్ కు ఖచ్చితంగా షర్మిల చెక్ పెడతారని చాలా మంది అనుకున్నారు. వచ్చిన వేగం కూడా అలాగే అనిపించింది. మీడియాలో కథనాలు హోరెత్తిపోయాయి. జగన్ వ్యతిరేక ఎల్లో మీడియా ys sharmila ఏపీలో సునామీలా వచ్చేస్తున్నారన్న వార్తల్ని పత్రికల్లో పతాక శీర్షికల్లో ప్రచురిస్తే ఎలక్ట్రానిక్ మీడియా వరుస కథనాలతో అదరగొట్టేసింది. పత్రికల్లో వార్తల హడావుడి, టీవీల్లో కథనాలు, ఇవన్నీ గమనిస్తున్న ఏపీ ప్రజలేంటి, పక్కనున్న తెలంగాణ ప్రజలు కూడా ఇక సీఎం జగన్ కు గట్టు కాలమే, తన చెల్లి షర్మిల గట్టిగానే ఇచ్చి పడేస్తారని అనుకున్నారు. నెలల పాటు ప్రతిరోజు షర్మిల లేని వార్తే లేదు. షర్మిల బొమ్మ చూపని టీవీ కథనాలే లేవన్నట్లుగా గడిచింది. ఏపీలో అక్కడక్కడా మినుకు మినుకుమంటున్న కాంగ్రెస్ కార్యకర్తలు షర్మిల రాకతో తమ పార్టీ జవసత్వాలు పుంజుకుంటుందని అనుకున్నారు. రాజకీయ విశ్లేషకులు, రాజకీయ పండితులు తెరపై కథనాలు వండి వారిస్తుంటే ఇదేదో ఈసారి కాంగ్రెస్లో చేరితే బాగుంటుందేమో అని రాజకీయ నాయకులు కొందరు అనుకున్నారు కూడా. మంగళగిరి వైఎస్ఆర్సీపీ నాయకుడు ఆళ్ల రామకృష్ణారెడ్డి అలాగే ఆలోచించి పార్టీకి రాజీనామా చేసి షర్మిల వెంట వెళ్లి కాంగ్రెస్ కండువా కప్పుకున్నారు. ఆ తర్వాత గోడకు కొట్టిన బంతిలా మళ్లీ వైఎస్ఆర్సీపీ గూటికి చేరుకున్నారు. అది వేరే సంగతి. ys sharmila తెలంగాణలో తన తండ్రి వైఎస్ రాజశేఖర రెడ్డి పేరిట పార్టీ ప్రారంభించి తను తెలంగాణ కోడలనని చెప్పి స్వతంత్ర రాజకీయాలకు తెరలేపారు. అప్పుడు సీఎం జగన్ ఒక్క మాట కూడా అనలేదు.
తన చెల్లి ఇష్టమని అనుకున్నారేమో. ఆ తర్వాత తెలంగాణలో పార్టీ నిర్వహణ కష్టంగా మారడంతో పాటు తెలంగాణ ప్రజలు అంత సులువుగా తనను ఓన్ చేసుకునే పరిస్థితులు లేరని అనుకున్నారేమో. కాంగ్రెస్ అధినేత్రి సోనియాతో భేటీ అయిపోయారు. మరి సోనియా ఆహ్వానించారు, వైఎస్ షర్మిలే వెళ్లారు, ఎవరికీ తెలియని విషయం. కానీ షర్మిల మాత్రం తనను కాంగ్రెస్ అధినేత్రి ఆహ్వానిస్తేనే వెళ్ళానంటూ మీడియాతో తెలిపారు. ఆ తర్వాత కాంగ్రెస్ సైలెంట్ అయిపోయింది. ఇంతకు తమ పార్టీని కాంగ్రెస్ లో విలీనం చేస్తారా? తెలంగాణ ఎన్నికల్లో తనకు ఎలాంటి పాత్ర ఇస్తారు? ys sharmila స్పష్టంగా చెప్పలేకపోయారు. తను మౌనముద్ర దాల్చారు. తెర వెనక ఏమి నడిచిందో అదో చిదంబర రహస్యం. తెలంగాణలో ఎన్నికలైపోయాయి. అందరూ ఆ విషయాన్ని దాదాపు మర్చిపోయారు. అయితే అప్పుడే వైఎస్ షర్మిలను తెలంగాణ కాదు ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో వెళ్లాల్సిందిగా కోరారని ప్రచారం అయితే ఊపందుకుంది. తెలంగాణలో ys sharmila రాకను చాలా మంది సీనియర్ కాంగ్రెస్ నేతలు అడ్డుకున్నారని, ఈ విషయంగా అధిష్టానంతో వద్దని చెప్పారని, అందుకే తెలంగాణ ఎన్నికల్లో కాంగ్రెస్ మౌనంగా ఉండి ఆ తరువాత ఏపీ ఎన్నికల్లో షర్మిల పేరు మళ్లీ తెరపైకి తెచ్చారని కొందరు రాజకీయ నాయకులు వ్యాఖ్య. అయితే ఏపీ రాజకీయాల్లో షర్మిల ప్రవేశిస్తే ఎల్లో మీడియాలు అంతగా ఎందుకు సమర్థించాయి? పెద్ద పెద్ద వార్తలు ఎందుకు ప్రచురించాయి? అంటే ఇందులో షర్మిల రాకపై ఎలాంటి అభిమానం లేదని, వాస్తవానికి వైఎస్ బిడ్డపై వారికి ఆదరణ ఎందుకు వస్తుందని, కేవలం జగన్పై సెంటిమెంట్ డ్రామా ప్లే చేయడానికి వీలుగాని షర్మిలను హైప్ చేశారని కొందరు విశ్లేషకులు అంటున్నారు. అసలు కాంగ్రెస్ అధిష్టానం షర్మిలను తెలంగాణలో కాకుండా ఆంధ్రాలో అస్త్రంగా వాడాలని నిర్ణయించుకోవడంలోనే ఏదో మతలబుందని అంటున్నారు. ఏపీ కాంగ్రెస్ అధ్యక్ష పదవి కట్టబెట్టడం వెనుక బాబు కనికట్టు ఉందని వ్యాఖ్య. షర్మిల సీఎం రమేష్ ఫ్లైట్ లో వెళ్లడం, బ్రదర్ అనిల్ సీఎం రమేష్ ను కలవడం తదితర విషయాలు గమనించిన చాలా మంది షర్మిల బాబు బ్యాచ్ చెప్పినట్లుగా నడుచుకుంటున్నారని అనుకున్నారు. జాగ్రత్తగా ఆలోచిస్తే ఏపీలో కాంగ్రెస్ ఉనికి మినుకు మినుకుమంటోంది. ఇలాంటి సమయంలో అధ్యక్ష పదవి వల్ల ఒరిగేదేమీ లేదు. తెలంగాణలో తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడిగా కాసాని ఏం చేయగలిగారు? చివరికి బీఆర్ఎస్ లో చేరడం తప్ప. ఈ వ్యవహారం చూసిన ఎవరికైనా ఏపీ కాంగ్రెస్ లో చేరడం వల్ల రాజకీయ భవిష్యత్తు ఇప్పటికిప్పుడు ఉండదని సులువుగా అర్థమవుతోంది. కానీ షర్మిల చేరారంటే వెనుక బాబు హస్తం ఉండే ఉంటుందని చాలా మంది అంటున్నారు. మరి షర్మిలను సీఎం జగన్ పై బాణంగా ప్రయోగించాలని బాబు పవన్ అండ్ కో గట్టిగా ప్లాన్ వేసినా మధ్యలో ఎందుకు ఆపేశారు అర్థం కావడం లేదని కొందరి ఆలోచన. షర్మిల సీఎం జగన్ పై విమర్శనాస్త్రాలు ఎక్కుపెట్టాలని, కుటుంబ వ్యవహారాలను నడివీధిలో తీసుకురావాలని, అది చూసి ప్రజలు జగన్ ను అసహించుకుని తమ కూటమికి ఓట్లు వేయాలని బాబు బృందం ప్రణాళిక వేసినట్లుగా సమాచారం. షర్మిల ఎంత వైలెంట్ గా వ్యవహరిస్తే తమకంత లాభమని అనుకున్నారు. అందుకే షర్మిల నోటి వెంట మాట రావడం ఆలస్యం, వెంటనే పేపర్లకు ఎక్కించేశారు. అయితే కొద్ది కాలం తర్వాత పునరాలోచనలో పడ్డారు. షర్మిల జగన్ విమర్శించడం వల్ల తమకు లాభమా లేదా జగన్కే లాభమా అని యోచించారు. మొదటి నుంచి బాబు పవన్ ఇద్దరు జగన్ వ్యతిరేక ఓట్లు ఎట్టి పరిస్థితుల్లోనూ చీలరాదని అంటూనే ఉన్నారు. అయితే ఆ ఓట్లు చీలే ప్రమాదం ఉందని, షర్మిల మాటలే తమ కొంప ముంచేలా ఉన్నాయని వారు అంతర్గతంగా ఉలిక్కిపడినట్లుగా తెలుస్తోంది. జగన్ పాలన నచ్చక కూటమికి ఓటు వేసే వారితో పాటు జగన్కు ఫ్యామిలీ సెంటిమెంట్ లేదని, కోపంతో కూడా కూటమికే ఓటు వేస్తారని అనుకున్నారు. కానీ షర్మిల విషయంగా జగన్ వ్యవహార శైలి నచ్చక ఆమెపై జాలితో కాంగ్రెస్ కు ఓటు వేస్తే వ్యతిరేక ఓట్లు నిలువునా చీలిపోతాయి, జగన్ నెత్తిన పాలు పోసినట్లవుతుంది. కాబట్టి షర్మిలను ప్రోత్సహించరాదని ఓ నిర్ణయానికి వచ్చినట్లుగా కొందరు గుసగుసలు పోతున్నారు. అందుకే ఎల్లో మీడియా, కూటమి నాయకులు షర్మిలను పొగడ్డం కానీ ఆమె గురించి రాయడం కానీ తగ్గించేశారని అంటున్నారు. ఇదంతా గమనిస్తే షర్మిల అనవసరంగా బాబ్ ట్రాప్ లో చిక్కుకున్నారని కొందరు అభిమానులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. రాజకీయ ఫలితం దక్కకుండా షర్మిల చాలా మంది దృష్టిలో బ్యాడ్ అవుతున్నారని అంటున్నారు. ఈ రకంగా చూస్తే షర్మిల అనుకున్నది అందరూ కలిసి వస్తారని, కానీ తేలుతున్న వాస్తవం ఆమె ఒంటరని. ఎన్నికల్లో షర్మిలను ప్రజలు ఎలా చూస్తారో ఫలితాలే చెబుతాయి. అంతదాకా వేచి చూడాల్సిందే.